మనము హనుమాన్ చాలీసా ప్రతిరోజు చదువుతున్నాం కదా, దాని అర్థం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. దానివల్ల ఏంటంటే మనం ఇంకొంచెం ఆ భావంతో అందులో లీనమైపోయి చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకెవరైనా దాని అర్థం అడిగినప్పుడు కూడా ఇంకా అర్థం తెలుసుకోవటం వల్ల మనం ఇంకెక్కువ లీనమవుతాము. దాన్ని ఇంకెక్కువ ఆ భక్తి అనుభూతి అనేది మనం ఇంకెక్కువ చెందుతాం. కాబట్టి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. హనుమాన్ చాలీసాలో మనకి చాలీసా అంటే ఏంటి? 40 అని అర్థం. చాలీస్ అంటే హిందీలో 40. ఇది ఎవరు రాశారు? తులసీదాస్ గారు రాశారు. ఆయన అయోధ్యలో హనుమంతుల వారి దర్శనం నిజంగా చేసుకున్నప్పుడు ఆయన నోటి నుండి ఇది అనుకోకుండా వచ్చిన స్తోత్రము. కాబట్టి అలాంటివి ఏవైతే ఉంటాయో, దర్శనం చేసుకొని రాసినవి ఏవైతే ఉంటాయో అవి చాలా శక్తివంతమైనవి. ఆయన ఎప్పుడో పుట్టాడు, మనం ఇంకా కూడా ఆ స్తోత్రాలు మన ఋషులు రాసినవైనా కూడా వాల్మీకి రామాయణం కానీ మహాభారతం కానీ ఎప్పుడో కొన్ని లక్షల సంవత్సరాల కింద ఇవి రాశారు కదా. త్రేతాయుగము, రామాయణ కాలము, తర్వాత ద్వాపర యుగము. అసలు యుగాలు గడిచినా కూడా ఒక యుగం అంటేనే కొన్ని అసలు ఎన్నో వేల సంవత్సరాలు కలిపితే ఒక యుగం అవుతుంది. అన్ని యుగాలు గడిచినా కూడా ఇంకా అవి ఉన్నాయి అని అంటే దాని వెనకాల శక్తి ఉన్న శక్తి ఏంటి అని అంటే తపశ్శక్తి. నిజంగా వాళ్ళు దర్శించి భగవంతుణ్ణి వాళ్ళు కోరుకున్న వాళ్ళు ఇష్టపడిన రూపాల్లో దర్శించినప్పుడు వాళ్ళ నోటి నుండి వాటి తెలియకుండానే వచ్చిన స్తోత్రాలు, కావ్యాలు కాబట్టి ఇంకా అవి మనకు కూడా శక్తినిస్తూ ఉన్నాయి. వాళ్ళకే కాకుండా వాళ్ళకి ముక్తినిచ్చాయి, మనకి శక్తినిస్తున్నాయి. మనం ఇంకొంచెం సాధన చేస్తే మనకు కూడా శక్తి ముక్తినిస్తాయి అవి. అంత గొప్ప స్తోత్రాలు ఇవన్నీ కూడా తులసీదాస్ గారు రచించిన హనుమాన్ చాలీసా. ఇందులో 40 ఇవి వీటిని మనము ఏమనొచ్చు, తెలుగులో అయితే మనం పద్యాలు అంటాం కదా, అలాగే చౌపాయి అని అంటారు వీటిని అన్నిటినీ కూడా. తెలుగులో చిన్న చిన్న ఏవైతే పారాగ్రాఫ్స్ లాగా ఉంటాయో వాటిని మనం ఏమంటాము, పద్యాలు అని అంటాం. అలాగే ఇవి చౌపాయి. దీనికంటే ముందు కూడా మనకి ఒక చిన్న స్తోత్రం లాగా వస్తుంది. ఇది నేను ఎందుకు చేస్తున్నాను ఈ స్తోత్రం అన్నదాన్ని, దాన్ని దోహా అంటారు. హనుమాన్ చాలీసాలో ముందుగా ఒక రెండు చూస్తాం మనము, దోహా అని ఒక రెండు పద్యాలు లాంటివి చూస్తాము స్టార్టింగ్ స్టార్టింగ్. అందుకని అది చదివిన తర్వాతనే జయ హనుమాన జ్ఞానగుణ సాగర్ అని మొదలు పెట్టాలి. ఆ దోహా ఏంటి? శ్రీ గురు చరణ సరోజ రజ నిజమన ముకుర సుధారి. శ్రీ గురు చరణ, శ్రీ గురుదేవుల పాద పద్మాల. చరణములు అంటే ఏంటి? పాదాలు. చరణాలంటే పాదాలు. సరోజ, సరోజ అనంటే సరస్సులో పుట్టినది, అంటే తామర పువ్వు. మనం పాద పద్మాలు అని అంటాం కదా, చరణ సరోజ అన్నా, పాద పద్మాలన్నా, పాదార విందాలు అన్నా. అరవిందము అంటే తామర పువ్వే మళ్ళీ. అంటే పాదాలని మనము ఒక లేతగా ఉండే కోమలంగా ఉండే పద్మాలతో పోలుస్తాము భగవంతుని పాదాలని. అలా శ్రీ గురు చరణ హనుమంతుల వారిని ఆయన పాద పద్మాలు ఎటువంటివి? తామర పువ్వులాగా కోమలంగా ఉండేవి. ఆ పాదాల మీదున్న ధూళి ఉంటుంది, ఆ ధూళితో నా మనస్సుని నేను సుధారి. సుధారణ అంటే ఏంటి? మంచిగా మారటం, ట్రాన్స్ఫార్మ్ అవటము. సుధార్జ అని అంటారు హిందీలో. ఈ హనుమాన్ చాలీసా మనం భావం నేర్చుకుంటే కొంచెం హిందీ కూడా నేర్చుకోవచ్చు, అంటే అవగాహన లేని వాళ్ళకి కొంచెం హిందీ కూడా వస్తుంది. సుధారణ అంటే ఏంటి? మంచిగా మారటం లేదా శుద్ధి చేయటము అని. ఆ భగవంతుని యొక్క పాద పద్మాల పైన ఉన్న ధూళి ఉంటుంది, ఆ ధూళితో నిజ మన, మన అనంటే మనస్సుని, ముకురు, ముకురు అనంటే మురికి పట్టిన నా మనస్సుని, మలినములతో నిండి ఉన్న నా మనస్సుని. మలినాలు ఏంటి మనస్సుకి పట్టేవి? అరిషడ్ వర్గాలు అని అంటాం కదా, ఆరుగురు శత్రువులు మనకి. ఎవరు? కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్య. ఈ ఆరు మలినాలు మనస్సుకి పట్టుకొని ఉంటాయి ఎప్పుడూ కూడా. ఆ మలినాలతో ఉన్న మనస్సుని నేను సుధారి, దాన్ని శుద్ధి చేసుకుంటాను. దేంతో? భగవంతుని పాదాల మీద ఉన్న ధూళితో. ధూళితో ఎవరైనా శుద్ధి చేసుకుంటారా? ధూళి అంటే ఏంటి? దుమ్ము. ఆ దుమ్ముతో శుద్ధి చేసుకోవడం ఎలా సాధ్యం అవుతుంది? కానీ భగవంతుని పాద పద్మాల మీద ఉన్న ధూళి సరిపోతుంది మన మనస్సు శుద్ధి అవటానికి. వర్ణవు రఘువర విమల యశ. ఇప్పుడు నేను రఘువరుని, ఆ శ్రీరామచంద్రుని విమల యశ, యశస్సు, విమలమైన యశస్సుని, అంటే ఎప్పటికీ ఆ సమసిపోనటువంటి విమలమైనటువంటి నిర్మలమైనటువంటి ఏ చిన్న మచ్చ కూడా లేనటువంటి ఆయన యశస్సుని నేను వర్ణించబోతున్నాను. వర్ణవు వర్ణౌ వర్ణిస్తున్నాను. రఘువర, రఘువర అంటే శ్రీరామచంద్రుడు. విమల యశ, ఆయన యొక్క మచ్చలేని యశస్సుని, మచ్చలేని చరిత్రని, అంత గొప్పగా జీవించాడు కదా శ్రీరామచంద్రుడు. కాబట్టి అంతటి గొప్ప చరిత్రని ఏదో నేను వర్ణించాలనుకుంటున్నాను, వర్ణించబోతున్నాను. దానివల్ల నాకేమొస్తుంది? జో దాయక ఫలచారి. దానివల్ల ఏదైతే దాయక, దాయక అనంటే ఇచ్చేది, ఆ వర్ణన మనకేమిస్తుంది అనంటే ఫలచారి, నాలుగు ఫలాలను ఇస్తుంది. చార్ అంటే ఏంటి? నాలుగు కదా. ఫలితాలను ఇస్తుంది. ఆ నాలుగు ఫలాలు లేదా ఫలితాలు ఏంటి అనంటే ధర్మార్థ కామ మోక్షాలు. మన జీవితం అసలు మనం ఎందుకు జీవిస్తున్నాము అనంటే మనకి నాలుగు ఆధారాలు మనం జీవించడానికి. ఒకటి ధర్మం, అర్థం, కామం, మోక్షం. మనం ఎలా జీవించాలి? ధర్మంతో జీవించాలి. ఆ ధర్మం ఆచరిస్తూనే అర్థకామాలని మనము అర్థించాలి. అర్థం అంటే ఏంటి? మనకు కావలసిన వస్తు సామాగ్రి అన్నీ అర్థం కిందకే వస్తాయి. అది డబ్బు మాత్రమే కాదు, మన ఇల్లు, మనకు కావలసిన వస్తువులు, సౌకర్యాలు, ఇవన్నీ అర్థం కిందకి వస్తాయి. బట్టలు కానీ వస్తువులు కానీ ఇవన్నీ అర్థ. కామ, కామ అంటే మనకున్న కోరికలు. ఎన్ని కోరికలు కదా మనకి. ఈ రోజు లేవగానే మనం ఈ రోజు ఆ వంట చేసుకుందాం, ఈ వంట చేసుకుందాం అని కోరిక కలుగుతుంది. అది కూడా కామమే. అంటే కామం అంటే చిన్న చిన్న కోరికల నుంచి పెద్ద పెద్ద నేను ప్రైమ్ మినిస్టర్ అయిపోవాలి, లేదా ఈ మొత్తం ఆ ప్రపంచాన్ని ఏలెయ్యాలి, ఇవన్నీ కామాలే. అవన్నీ కోరుకోవడంలో తప్పేమైనా ఉందా అని అంటే ఎవరు కూడా మనకి కోరుకోవడంలో తప్పు ఉంది అని మన ఋషులు ఎప్పుడు చెప్పలేదు. కానీ ఆ కోరికలు దేన్ని ఆధారం చేసుకొని ఉండాలి? ధర్మానికి కట్టుబడి మనం ఎన్ని కోరికలైనా కోరుకోవచ్చు. భగవంతుడు తీర్చాల్సిన సమయంలో వాటిని తీరుస్తాడు. ధర్మ, అర్థ, కామ, మోక్ష ఇలా జీవిస్తూ ఉన్న వాళ్ళకి ఒకానొక సమయంలో ఇక అయిపోయింది చాలు జీవితము, అన్నీ అనుభవించేశాము, భగవంతుడు అన్నీ ఇచ్చాడు, ఇక ఆ భగవంతుడినే పట్టుకుందాము అన్న భావన కలిగినప్పుడు మోక్షం అనేది సాధ్యమవుతుంది. ఇలా మనం బ్రతకాలి. ఈ నాలుగు ఫలాలని మనం పొందవచ్చు. దేనివల్ల? వర్ణవు రఘువర విమలయశ, ఆయన విమలమైన చరిత్ర, విమలమైన కీర్తి, యశస్సుని గుర్తు చేసుకొని వర్ణిస్తూ మనం ఈ నాలుగు ఫలాలని పొందొచ్చు. శ్రీ గురు చరణ సరోజ రజ నిజ మన ముకుర సుధారి. కొన్ని పదాలు ఇక్కడ మనకి తెలుగులో హిందీలో కూడా దగ్గర దగ్గరగా ఉన్నాయి కదా. ముకుర అని అంటే మలినము, లేదా మనం ఇంకా అచ్చ తెలుగులో మురికి అంటాం కదా, అది మురికి పట్టిన మనస్సు. అలా వర్ణౌ రఘువర విమలయశ జోదాయక ఫలచారి.
బుద్ధిహీన తను జానికే, బుద్ధిహీనతతో నేను మళ్ళీ ఈ తనువుతో జన్మించాను. జానికే అంటే జన్మించడం. జ అంటే ఏంటి? అయోనిజ, అవనిజ, సరో జ. జ అని అంటే ఏంటి? జన్మించుట, జన్మకి సంబంధమైనది, పుట్టుట. మనం ఎందుకు మళ్ళీ మళ్ళీ పుట్టాము? పునర్జన్మ సిద్ధాంతం అనేది మనకు తెలుసు కదా. మనం చేసుకున్న కర్మలను అనుసరించి ఈ ఎంతవరకు జీవిస్తూ అంతవరకు జీవించి ఇంకా కర్మలు మిగిలింటే మళ్ళీ దాన్ని అనుసరించి అలాంటి కుటుంబంలో మనం జన్మిస్తాము. ఆ కర్మలన్నీ కూడా మళ్ళీ అనుభవించటానికి, పుణ్యాలు కానీ పాపాలు కానీ. అయితే మనం ఎందుకు జన్మించాము నిజానికి? అంత బుద్ధే ఉంటే ఈ కర్మలన్నింటినీ జీరో చేసేసుకొని పరిపూర్ణత్వాన్ని పొందేవాళ్ళమే కదా. ఆ బుద్ధి లేకే స్వామి హనుమ శ్రీరామచంద్ర బుద్ధిహీన తను జానికే, బుద్ధిహీనత వల్లనే ఈ తనువుతో మళ్ళీ జన్మించాను నేను. సుమిరౌ పవన కుమార్, అందుకే నిన్ను స్మరిస్తున్నాను స్వామి, ఇకనైనా నాకు బుద్ధిహీనతని పోగొట్టి బుద్ధినివ్వు. బుద్ధిని మాత్రమే కాదు, బలము, బలము చాలా అవసరం కదా. బలం లేకుండా, బలమే జీవనం బలహీనతే మరణం అంటారు స్వామి వివేకానంద. మన ఉపనిషత్తులు చూసుకున్నా కూడా బలంగా ఉండాలనే చెప్తాయి ఉపనిషత్ వాక్కులు కూడా మనకి. బలం అనేది చాలా ముఖ్యమైనది, బలంగా ఉండాలి. బలహీనతకి ఎప్పుడూ చోటు ఇవ్వకూడదు. అది శారీరకంగా కానీ మానసికంగా కానీ బుద్ధిపరంగా కానీ. బలహీన పడిపోయామా దుష్టశక్తులన్నీ చుట్టుముడతాయి. కాబట్టి ఫస్ట్ మనం ఆంజనేయ స్వామిని ఏం అడుగుతున్నాము అంటే తులసీదాస్, మనమే ఇప్పుడు తులసీదాసులో మనము ఆయన లోపలికి వెళ్ళిపోవాలి, లేదా ఆయన్ని మన లోపలికి తెచ్చుకొని అనుభూతి చెందాలి. హనుమ నాకు బలం ఇవ్వు, ముందు బలం ఇవ్వు, ఆ తర్వాత బుద్ధినివ్వు, విద్యని కూడా ఇవ్వు. విద్య అంటే ఏంటి? జ్ఞానము. బలము బుద్ధి ఉన్నంత మాత్రాన ఆ బుద్ధిని అక్రమమైన మార్గాల్లో ఉపయోగించే వాళ్ళు చాలా మందిని మనం చూస్తూ ఉంటాం. బాగా చదువుకొని ఉంటారు, కానీ ఏం చేస్తారు? పెద్ద పెద్ద హాస్పిటల్స్ కానీ కంపెనీలు కానీ పెట్టేసి ఎంతో మంది ప్రజల్ని మోసం చేస్తూ ఉంటారు. వాళ్ళకి బలం ఉంది, ధన బలము, జన బలము, రాజకీయ బలం, ఇలాంటివన్నీ ఉంటాయి. తర్వాత బుద్ధి, తెలివితేటలు బాగా ఉంటాయి. కానీ దాన్ని ఎలా ఉపయోగించాలనే జ్ఞానము, అంటే ఆ మంచి జ్ఞానం అనేది ఎంతో తక్కువ మందికి ఉంటుంది. కాబట్టి హనుమ నాకు విద్య, విద్య అంటే ఏంటి? జ్ఞానాన్ని ఇవ్వు. ఏది మంచి ఏది చెడు అనే విచక్షణ జ్ఞానాన్ని నాకు ప్రసాదించు. విద్య, విద్యా దదాతి వినయం. నిజమైన విద్య మనకి వినయాన్ని ఇస్తుంది.
ఆ వినయము లేదు అనంటే ఆ విద్యకు అర్థం లేదు. కాబట్టి విద్య అనేది చాలా ముఖ్యం. దేహు మోహి, నాకు ఇవ్వు. దేహు ఇవ్వు, మోహి అనంటే నాకివ్వు, ముఝే దేనా అని. హరహు కలేశ వికార్, ఇంకా ఏంటి? హరహు హరించి వేయు, వికారాలని అలాగే క్లేశాలని. కలేశ క్లేశాలు, క్లేశాలంటే క్లిష్టమైనవి, మన కష్టాలని కలిగించేవి. ఏం కష్టాల్ని కలిగించేవి ఏంటి అని అంటే మన కామము, మన క్రోధము, మన లోభము, మోహ, మదమాత్సర్యం, ఇవే క్లేశాలు. వీటిని హరించి వేయు. లేదా యోగ శాస్త్రంలో చెప్పినట్టుగా అవిద్య, అస్మిత, రాగ, ద్వేష, అభినివేశ అని క్లేశాలు, పంచక్లేశాలని చెప్తారు. అంటే అజ్ఞానము, ఈ ప్రపంచంలో ఉన్నవన్నీ నావే, నాకు సంబంధించినవే, వీళ్ళందరూ నా వాళ్ళే, ఈ వస్తువులన్నీ నేనే సంపాదించాననే ఒక భావం, అహంకార భావం. రాగము, ద్వేషము అంటే అటాచ్మెంట్. అబ్బా ఈ వస్తువు లేకుండా నేను ఉండలేను, ఈ మనుషులు లేకుండా నేను బ్రతకలేను, ఈ ప్రదేశం లేకుండా నేను ఉండలేను, ఇలా రాగము. ద్వేషము, వీళ్ళుంటే నేను అసలు ఉండలేను అంటే కొన్ని విషయాల పట్ల మనకి ద్వేషభావం ఉంటుంది. చూసినా తలుచుకున్నా కోపం వచ్చేస్తుంది, దాన్ని ద్వేషం అంటారు. కోపానికి ద్వేషానికి చాలా తేడా ఉంటుంది. మళ్ళీ అభినివేశము అనంటే నాకు చావు లేదు అన్నట్టుగా ఫీల్ అయిపోవటం. అందరికీ మరణం అనేది కంపల్సరీ కదా, అలా. వీటిని పంచక్లేశాలు అంటారు. వికారాలు, షడ్వికారాలు అని ఉంటాయి. అసలు మనం తవ్వుకుంటూ వెళితే హనుమాన్ చాలీసాలోనే మన భారతీయ సంస్కృతిలో మన ఋషులు మనకి ఎన్ని రకాలైన విషయాల గురించి, జీవితం విలువల గురించి చెప్పారో తెలుస్తుంది. తులసీదాస్ మామూలు వ్యక్తి కాదు, ఆయన పూర్తిగా మన భారతీయ సంస్కృతిని, మన శాస్త్రాలని అధ్యయనం చేసిన వాడిని ఈ పదాల్లో మనకు అర్థమైపోతుంది. మామూలు పదాలు కాదు కదా ఆయన కోరుకున్నది. హనుమా నేను బాగా చదువుకోవాలి, హనుమా నాకు భయం లేకుండా చెయ్యి, సామాన్యంగా లేవు ఇలా. ప్రతి పదము వెనక ఎంతో నిగూఢ అర్థాలున్నాయి. మనం అవి తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. దోహా మాత్రమే ఈరోజు సరిపోయింది. 4-5 చౌపాయిలు కూడా చెప్దాం అనుకున్నాను, పర్వాలేదు. వికారాలంటే షడ్వికారాలు అని అంటారు. టైం కొంచెం ఎక్కువ తీసుకున్నా మనం లోతుగానే అధ్యయనం చేసుకుంటూ వెళ్దాం, పర్లేదు. ఆ షడ్వికారాలు ఏమిటంటే అస్థి జాయతే వర్ధతే విపరిణమతే అపక్షీయతే వినశ్యతి అని అంటారు. అంతే, కరెక్ట్.
వికారము అని అంటే ఏంటి? మారుతూ ఉండేది. ప్రకృతి వికృతి అని అంటాం. వికారాలు అని అంటే మారుతూ ఉండేవి, ఎప్పటికీ చేంజ్ అవుతూ ఉండేది. ఆ వికారాలకి మనము లోబడి ఉన్నాము. చూడండి, ఇవి మనకి వేదాంతంలో కూడా చెప్తారు. వేదాంత శాస్త్రాల్లో ఈ షడ్వికారాల గురించిన ప్రస్తావన ఉంటుంది. మొదటి వికారం ఏంటి అంటే 6 వికారాల్లో అస్థి అంటే మన అస్తిత్వం అనేది మనం పొందుతాము. ఎక్కడ? తల్లి గర్భంలో. అస్థి జాయతే, తల్లి గర్భం నుండి మనం ఈ లోకంలో అంటే ఆ గర్భం నుండి బయటికి వచ్చి బయటికి వస్తాము. తల్లి మనల్ని ప్రసవిస్తుంది. దాన్ని ఏమంటాం? మనం పుట్టడం అంటాం. ఆల్రెడీ ముందే పుట్టి ఉన్నాం మనం, కానీ తల్లి గర్భంలో కొన్ని రోజులు తలదాచుకున్నాం. దాన్ని అస్థి అని అంటారు. అస్తిత్వం అనేది ఫస్ట్ వచ్చింది. ఆ తర్వాత ఈ లోకంలో జన్మ అనేది వచ్చింది. జాయతే వర్ధతే, పుట్టిన వాళ్ళం అలాగే ఉంటామా ఎప్పటికీ? వర్ధతే, పెరుగుతూ ఉంటాం కదా అది. విపరిణమతే, పెరుగుతూ పెరుగుతూ మనం చిన్నప్పుడు ఉండే ఆ బాల్య ముఖమే ఉండదు కదా, శరీరము అలాగే మన బుద్ధి పెరుగుతూ ఉంటుంది. దాన్ని పరిణామం అని అంటారు. చిన్నప్పుడు అది కావాలి ఇది కావాలని మారం చేసే పిల్లలు కొంచెం పెద్దగా అయ్యాక అలా చేయరు. ఎందుకు? పరిణామం, పరిణతి అనేది వస్తుంది. అలా అడగకూడదు, తల్లిదండ్రుల్ని కష్టపెట్టకూడదు అనే ఒక పరిణతి వస్తుంది కదా. సో దాన్ని విపరిణమతే అంటారు. అపక్షీయతే, ఎంత పెరిగినా కానీ మళ్ళీ శరీరం ఏమవుతుంది? క్షీణిస్తుందా లేదా? మళ్ళీ ముడతలు వచ్చేస్తాయి, మాట తగ్గిపోతూ ఉంటుంది, కళ్ళు కనిపించవు, జుట్టు తెల్లబడిపోతుంది. దీన్ని అంతా ఏంటి? క్షీణించడం అంటారు, అపక్షీయతే. తర్వాత చివరికి ఏంటి? వినశ్యతి, ఈ శరీరము నశించిపోతుంది. చూడండి ఎన్ని మార్పులు. ఈ 6 ప్రధానమైన మార్పులు మనకు ఉంటాయి. ఆ మార్పుల్నే షట్ వికారాలు అని అంటారు. వీటిని తొలగించి వేయు హనుమా అని అడుగుతున్నాడు. తొలగించి వేయడం అంటే ఏంటి? ఎప్పటికీ చిన్నపిల్లాడిలాగే ఉంచు అని అడగట్లేదు, ఎప్పటికీ యవ్వనంగా ఉంచు అని కాదు. ఇవేవి మళ్ళీ రాకుండా ఉండటం అంటే ఏంటి? మోక్షాన్ని పొందటమే. అంటే హనుమాన్ చాలీసాలో మనం చిన్న చిన్న విషయాల నుండి పెద్ద పెద్ద విషయాల వరకు అన్ని అడిగేస్తున్నాం హనుమంతుణ్ణి. ముక్తిని కూడా ప్రసాదించు హనుమా అని ఇండైరెక్ట్ గా అడుగుతున్నాడు తులసీదాసు. హరహు కలేశ వికార్, క్లేశాలు వికారాలని హరించివేయు హనుమా. బుద్ధిహీన తనుజానికే, బుద్ధిహీనత వల్ల ఈ తనువుతో నేను జన్మించాను. సుమిరవు పవన కుమారు, అందుకే హనుమ నిన్ను తలుచుకుంటున్నాను, నువ్వే ఇక దిక్కు. బల బుద్ధి విద్యా దేహుమోహి, నాకు నువ్వు బలాన్ని బుద్ధిని విద్యని ఇవ్వు, మూడింటిని ఇవ్వు. హరహు కలేశ వికార్, ఈ పంచ క్లేశాలని షడ్ వికారాలని తొలగించి వేయు, హరించి వేయు, అంటే మోక్షాన్ని ప్రసాదించు హనుమా అని అడుగుతున్నాడు.
స్వస్తి. మళ్ళీ రేపటి నుంచి చౌపాయి మొదలు పెట్టుకుందాం. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిద్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై, తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.